Tirumala కళ్యాణకట్టలు దశాబ్ద కాలానికి పైగా పనిచేస్తున్న చోరకులకు వేతనాలు పెంచకుండా టీటీడీ యాజమాన్యం ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు అంటూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీవారి కళ్యాణకట్ట అక్షరకళ యూనియన్ గౌరవ అధ్యక్షులు కందరపు మురళి ఆరోపించారు. విద్యాదాస్ నగర్ వేమన విజ్ఞాన కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. 850 మంది పీసీరెట్ కార్మికులుగా పనిచేస్తున్న కోక్షలలోని కేవలం 18 మందికి మాత్రమే వేతనాలు పెంచాలని, ఈ 18 మంది లక్ష్మీ శ్రీనివాస్ కార్పొరేషన్లో ఉండడమే కారణమని చెప్తున్నారు. మిగిలిన 800 మందికి పైగా క్షురకులు తమ సర్వీసులను రెగ్యులర్ చేయమని కోరుతూ కోర్టుకు వెళ్లిన కారణంగా వేతనాలు పెంచడం లేదని ధార్మిక సంస్థ నిర్ణయించడం ధర్మమేనా అని ప్రశ్నించారు. సమస్యలపైన పోరాడుతున్న కారణంగా కళ్యాణకట్ట యూనియన్ నాయకులు శ్రీహరి ప్రసాద్ను తప్పుడు ఆరోపణలతో తొలగించారని, తర్వాత విచారణలో మీరు ఎలాంటి తప్పు చేయలేదని విచారణ అధికారిని నివేదికను అందజేసినా పనుల్లోకి తీసుకోకపోవడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. కార్యక్రమంలోని ఏపీ క్షౌర గౌరవ వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు ఎం గంగులప్ప, యూనియన్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు పి శ్రీహరి, జి ప్రసాద్లు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులు క్షురకులు. కళ్యాణకట్టలో కేశాలు తీయడం ద్వారా భక్తులకి అత్యంత కీలకమైనటువంటి స్థానంలో వీళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు తొలగించినటువంటి వెంట్రుకలు దాన్ని గ్రేడింగ్ చేసి టీటీడీ యాజమాన్యం బయట అమ్ముకుంటూ ఉంటే 250 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం టీటీడీకి వస్తూ ఉంది. ఈ ఆదాయానికి కారకులైనటువంటి క్షురకుల జీవితాల్లో మాత్రం మార్పు లేదు. వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, వేధింపులకు గురవుతూ ఉన్నారు, రకరకాల పేర్లతో ఇబ్బంది పెడుతున్నారనే విషయాల్ని టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతే కేఓడి అనే విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నాము, ఇట్లాంటివి ఒక అన్డెమోక్రటిక్ థింగ్స్ కొండ మీద జరగడానికి వీల్లేదని చెప్పి చాలా సానుకూలంగా స్పందించి ఆ విధానాన్ని రద్దు చేయించడం కోసం ప్రయత్నం చేశారు. అనేక మందిని ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే వీళ్ళందరికీ చాలా తక్కువ వేతనాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు, వీరికి న్యాయం చేయాలని అంటే మీరందరూ చాలా తక్కువ రోజుల్లోనే శుభవార్త వింటారు అని చెప్పి కూడా చైర్మన్ గారు వీళ్ళందరి సమక్షంలో చెప్పడం జరిగింది. వాస్తవంగా చైర్మన్ గారు శుభవార్తే చెప్పారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి విధానం కాకుండా పీస్ రేట్ పద్ధతి కాకుండా 20,000 రూపాయల చొప్పున అందరికీ జీతాలు ఇవ్వబోతున్నాము, ఇది వందల కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. అందరూ సంతోషపడ్డాం, మేము కూడా ప్రకటన చేశాం. టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం హర్షణీయమైంది, అనేక కుటుంబాలకు ఉపయోగపడుతుందని చెప్పి మేము కూడా హర్షం తెలియజేశాం. తీరా తీర్మానాన్ని పరిశీలన చేస్తే అర్థమైంది ఏమంటే 850 మంది క్షురకులు పనిచేస్తూ ఉంటే తిరుమల కళ్యాణకట్టలో, టీటీడీ కళ్యాణకట్టల్లో ఈ వేతనాలు పెంపుదల ఎంతమందికి అని అంటే వీళ్ళని అడిగితే 18 మందికి అని చెప్పి చెప్తున్నారు. తీర్మానాన్ని పరిశీలన చేస్తే.